అంగన్వాడీ సిస్టర్స్ అందరికీ నమస్కారం. ప్రతి అంగన్వాడీ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఏపీ అంగన్వాడీలో ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. దానికి సంబంధించి ఇక్కడ వీడియోలో చూద్దాం. ప్రతిసారి అంగన్వాడీ టీచర్లు ఆయాలు ధర్నాలో పాల్గొన్నప్పుడు, సమ్మెలో పాల్గొన్నప్పుడు కూడా మరి మెమోలు కూడా ఇస్తున్నారు, శాలరీ కట్ చేస్తున్నారు. ఇక అదేవిధంగా ఇక్కడ చూస్తే ఐసీడీఎస్లో షోకాజుల కలకలం. రాష్ట్ర వ్యాప్తంగా 23 మంది సిడిపిఓలు, 22 మంది సూపర్వైజర్లకు నోటీసులు అంటే ఇక్కడ న్యూస్ అయితే చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 23 మంది సిడిపిఓలు, 22 మంది సూపర్వైజర్లకు ఈ నోటీసులు ఇవ్వడం పట్ల ఏపీ ఐసీడీఎస్ శాఖలో గందరగోళం అయితే నెలకొన్నది. మరి అంగన్వాడీ కేంద్రాల ద్వారా పిల్లలకు పౌష్టికాహారం అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ ఈ నోటీసులో ఐసీడీఎస్ శాఖ డైరెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. పూర్తి కారణాలతో సమాధానాలు ఇవ్వకుంటే కఠిన చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరించారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా 7 నెలల నుంచి 6 ఏళ్ల వయసున్న పిల్లలు, గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహారం అందించాలి. ఐసీడీఎస్ ప్రాజెక్టులో సిడిపిఓలు, సెక్టార్ స్థాయిలో సూపర్వైజర్లు అంగన్వాడీ కేంద్రాలను సూపర్వైజ్ చేయాలి. ఈ కేంద్రాల్లో చిన్నారులు, గర్భిణీలు, బాలింతలకు పోషకాహారం పంపిణీ, పిల్లల ఎదుగుదల, రక్తహీనత లోపాలు తదితర అంశాలు తెలుసుకోవాలి. పిల్లలకు పౌష్టికాహారం అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ రాష్ట్రంలోని 23 మంది సిడిపిఓలకు, 22 మంది సూపర్వైజర్లకు షోకాజ్ నోటీసులు జారీ చేయాయి. నోటీసు అందిన వారం రోజులుగా వైఫల్యానికి కారణాలు, తీసుకున్న దిద్దుబాటు చర్యలపై లిఖితపూర్వకంగా వివరణ ఇవ్వాలని, నిర్ణీత సమయంలోపు స్పందించడంలో విఫలమైతే తీవ్రంగా పరిగణించి క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని ఈ షోకాజ్ నోటీసులో హెచ్చరించారు. తద్వారా ఏమైందంటే దాదాపు వందలాది మంది అంగన్వాడీ టీచర్లు, ఆయాలు కూడా దీనికి సమాచారం సూపర్వైజర్లు, సిడిపిఓలు అడిగినటువంటి అంశాలకు మరి సమాధానాలు అంగన్వాడీ టీచర్లు, ఆయాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఇక్కడ ప్రభుత్వం టైంకి సరుకులు పంపకపోవడం, నాణ్యమైన సరుకులు పంపకపోవడం, తర్వాత నెట్వర్క్ సరిగా లేక మరి ఎఫ్ఆర్ఎస్ యాప్లో ఇవన్నీ కూడా సరిగా అప్లోడ్ కాక ఆన్లైన్లో ఇబ్బందుల వల్ల, పాత ఫోన్లు కావడం వల్ల చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. తద్వారా ఇప్పుడైతే మరి ఈ విధంగా సిడిపిఓలు, సూపర్వైజర్లకు నోటీసులు ఇవ్వడం ద్వారా మరి అంగన్వాడీ టీచర్ల ఆయాల మీద కూడా కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలను అభివృద్ధి చేసి అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు కనీస వేతనాలు అమలు చేసి వారికి ఇతర పనులు అప్పచెప్పకుండా ఖాళీ పోస్టులన్నింటినీ భర్తీ చేసి అంగన్వాడీ ఆయాలకు టీచర్లుగా, టీచర్లకు సూపర్వైజర్లుగా ప్రమోషన్ ఇచ్చి ఖాళీ పోస్టులు లేకుండా చేసి ఈ విధంగా చర్యలు తీసుకుంటే బాగుండేది. ఇప్పుడైతే సిడిపిఓలు, సూపర్వైజర్లకే ఈ నోటీసులు ఇచ్చినట్లు కాదు, అంగన్వాడీ టీచర్ల ఆయాల మీద కూడా కొంత భారం పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ చర్యలు వెనక తీసుకోవాలని చెప్పి అంగన్వాడీ అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ షోకాజ్ నోటీసులు హెచ్చరించారు. షోకాజ్ నోటీసులు అందుకున్న సిడిపిఓలు అన్నమయ్య జిల్లాకు సంబంధించి 5గురు, అనంతపురం జిల్లా నుంచి 4గురు, ఏలూరు జిల్లా నుంచి 3గురు, నంద్యాల జిల్లాకు సంబంధించి 2, గుంటూరు, కర్నూలు, పార్వతీపురం, మన్యం, పల్నాడు, తిరుపతి, విజయనగరం, ప్రకాశం, సత్యసాయి, పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లాలో ఒక్కొక్కరు చొప్పునైతే ఉన్నారు. షోకాజ్ నోటీసులు అందుకున్న సూపర్వైజర్లు అనంతపురం జిల్లాకు సంబంధించి 5గురు, అన్నమయ్య జిల్లాకు సంబంధించి 4గురు, ఏలూరు జిల్లాకు సంబంధించి 3గురు, గుంటూరు, కర్నూలు, పార్వతీపురం, మన్యం, పల్నాడు, నంద్యాల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, సత్యసాయి, తిరుపతి, విజయనగరం జిల్లాకు సంబంధించి ఒక్కొక్కరు చొప్పునైతే ఉన్నారు. ఈ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అన్యాయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంగన్వాడీ టీచర్లు, ఆయాలు వారి యొక్క శక్తి కొద్దీ పనిచేస్తున్నారు. కనీస వేతనాలు లేకున్నా కానీ వారు అంగన్వాడీ కేంద్రాల్లో ప్రతి పథకాన్ని కూడా సక్సెస్ చేస్తున్నారు. ఇక సిడిపిఓలు, సూపర్వైజర్ల మీద ఈ విధంగా ఒత్తిడి తీసుకురావడం ద్వారా మరి సిడిపిఓలు, సూపర్వైజర్లు అంగన్వాడీ టీచర్లు, ఆయాల మీద కూడా ఇంకా ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే మానసికంగా చాలా కుంగిపోతున్నారు కనీస వేతనాలు అమలు లేక. వెంటనే ప్రభుత్వం వచ్చే క్యాబినెట్ మీటింగ్లో అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు కనీస వేతనాలు అమలు చేసి అంగన్వాడీ కేంద్రాలను ఆధునీకరించి నిధులు కేటాయించడం ద్వారా అంగన్వాడీ కేంద్రాల్లో కొత్త ఊపు తీసుకురావాలి. కానీ ఈ విధంగా షోకాజ్ నోటీసులు ఇవ్వడం ద్వారా ఇదైతే పరిష్కారం అయితే కాదు. దీన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి అందరూ కూడా డిమాండ్ అయితే చేస్తున్నారు. విషయాల విషయం మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే లైక్ చేయండి. Thank you.